పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పవిత్రాత్మ నవదిన ప్రార్థన తొమ్మిదవ రోజు. పవిత్రాత్మదేవా, మా మీద వేంచేసి రండి. మీ ఫలములతో మీ వరములతో మమ్మల్ని దీవించండి. పవిత్రాత్మ నవదిన ప్రార్థన తొమ్మిదవ రోజు ప్రారంభ ప్రార్థన. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పవిత్రాత్మ దేవా, నీవు దేవుని ఆత్మవు, ప్రేమ ఆత్మవు, సత్య ఆత్మవు. నా హృదయాన్ని నీ వెలుగుతో నింపుము. నా మనస్సును నీ జ్ఞానముతో ప్రకాశింపజేయుము. నా శరీరాన్ని నీ బలముతో బలపరచుము. నా ప్రాణాన్ని నీ సాన్నిధ్యంతో పవిత్రపరచుము. నా జీవితాన్ని నీ చిత్తమునకు అంకితం చేసుకొంచున్నాను. నన్ను నీవు నడిపించుము, మార్గనిర్దేశించుము, ఆశీర్వదించుము. ఆమెన్. పాప మన్నింపుకై ప్రార్థిద్దాము. ఓ క్రీస్తు ప్రభువా, మేము చేసిన సకల పాపములకు మాకు మన్నింపు దయచేయండి అయ్యా. మీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని శుద్ధీకరించి నూతనీకరించండి అయ్యా. మీ పవిత్రాత్మ శక్తితో మమ్మల్ని నింపండి ప్రభువా. మీ జ్ఞానము, శక్తి, బలముతో మమ్మల్ని అభిషేకించండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువా, మా మీదకి నీ ఆత్మను పంపుము, భూమి కొత్తగా అగుగాక. పవిత్రాత్మ నవదిన ప్రార్థన తొమ్మిదవ రోజు. ఈరోజు పవిత్రాత్మ ఫలమైన ఆత్మ నియంత్రణ గురించి ధ్యానిద్దాం. ప్రార్థించే ముందు ఆత్మ నియంత్రణకు నిగ్రహము గురించి మనము కొన్ని బైబిల్ వచనాలు చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఐదవ వచనం, ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం ఇట్లు చెప్తుంది: ఆత్మ నియంత్రణ లేనిచో మనుష్యుడు గోడలు లేకుండా ఉన్న పట్టణము వలె ఉన్నాడు అని చెప్పి సామెతల గ్రంథం చెప్తూ ఉంది. ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయం ఐదు నుండి ఎనిమిది వచనాలు చదువుకుందాం.
పేతురు గారు ఇలా చెప్తున్నారు, మీ విశ్వాసమునకు మంచితనమును జోడించుటకై సాధ్యమైన కృషి ఒనర్పుడు. మీ మంచితనమునకు విజ్ఞానమును జతచేయుడు. విజ్ఞానమునకు ఇంద్రియ నిగ్రహమును తోడొనర్పుడు. ఇంద్రియ నిగ్రహమునకు సహనము చేర్చుడు. సహనమునకు దైవభక్తి జతచేయుడు. దైవభక్తికి సోదర ప్రేమను తోడొనర్చుడు. సోదర ప్రేమకు ప్రేమను కలుపుడు. మీరు మీకు అవసరమగు గుణములు ఇవియే. ఇవి మీ యందు పరిపూర్ణముగా ఉన్నచో మన ప్రభువగు యేసుక్రీస్తు ను గూర్చిన విజ్ఞానము ఇవి మిమ్ము చైతన్యవంతులుగా ఫలవంతులుగా చేయును. గలతీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదువుకుందాం. ఆత్మ ఫలములు ఏమనా ప్రేమ, ఆనందము, శాంతి, సహనము, దయ, మంచితనము, విశ్వసనీయత, సాత్వికత, నిగ్రహము. మరి ఈ నవదినాల్లో మనము ఒక్కొక్క ఫలం గురించి ధ్యానించాం. మరి ఈ తొమ్మిది ఫలాలతో ప్రభు మనల్ని నింపాలని ప్రార్థిద్దాం. ముఖ్యంగా ఈరోజు ఆత్మ నియంత్రణ అనే ఫలాన్ని మనలో నింపమని ప్రార్థిద్దాం. ప్రార్థించుదాము. పవిత్రాత్మదేవా, నీవు నియమశీలతకు మూలమైన దేవుని ఆత్మవు. నా కోపాన్ని, ఆశలను, స్వార్థాన్ని, పాపపు అలవాట్లను నియంత్రించగల శక్తిని నాకివ్వుము. నా మనసును నీ చిత్తానికి లోబడి ఉండుటకు నీవే నన్ను నడిపించుము. ప్రతిరోజు నీ సహాయంతో నా ఆలోచనలను, నా మాటలను, నా చర్యలను నియంత్రించుటకు ఆత్మ నియంత్రణ బలాన్ని ప్రసాదించుము. ప్రలోభాలపై విజయం పొందే శక్తిని నాకివ్వుము. నీ శుద్ధత, నీ నియ నియమశీలత నా జీవితంలో ప్రతిబింబించినట్లు చేయుము. పవిత్రాత్మదేవా, నాకు ఆత్మ నియంత్రణ బలాన్ని ప్రసాదించుము. నీ చిత్తం ప్రకారం జీవించుటకు నన్ను బలపరచుము. ఆమెన్. ముగింపు ప్రార్థన. పవిత్రాత్మదేవా, నీ ఎనలేని అనుగ్రహాలు మరియు దయలకై నీకు కృతజ్ఞతలు. నీవు నాకు నిత్యం తోడుగా ఉండుము. నీవు ఇచ్చిన బహుమతులను నా జీవితంలో ఉపయోగించుకునే విధంగా నన్ను మార్చుము. నా జీవితాన్ని నీ మహిమ కోసం అంకితం చేయుచున్నాను. ఆమెన్. దేవా, నిగ్రహముతో మమ్ము నింపు, మీ నిగ్రహముతో మమ్ము నింపు. దేవా, నిగ్రహముతో మమ్ము నింపు, మీ నిగ్రహముతో మమ్ము నింపు. ఆమేన్.